తెలుగుదేశం పార్టీలో మన సురేష్ అన్న గారు వారి ఆధ్వర్యంలో మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంచి జరగలే దళితులకు అందరికీ అన్ని బీసీ వర్గాలకు కానీ అన్ని వర్గాలకు కానీ అన్యాయం జరుగుతుంది కాబట్టి నేను ఇదేండ్లు అంటే చూసిన రెండున్నర సంవత్సరం నుంచి పూర్తిగా అనుభవించిన కాబట్టి ఇంకా ఏం విధి లేదు కాబట్టి నేను బయటికి రావాలా బయటికి వస్తే తద్వారా నా పంచాయతీకి కానీ నా పంచాయతీ పరిధిలో మండలంలోని ఎస్సీలకు కానీ నేనేం చేయగలను అది ఎవరి ద్వారా అయితే సాధ్యమవుతుందని చూసినప్పుడు నాకు సురేష్ అన్న కనపడినాడు కాబట్టి సురేష్ అన్న ద్వారా తెలుగుదేశం పార్టీలో నేను నా గ్రామానికి కానీ నా ప్రజలకు కానీ మంచి చేయగలుగుతాననే నమ్మకంతో నేను తెలుగుదేశం పార్టీలో చేరుతాడా నెంబర్ వన్ మరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నీకు అన్యాయం జరిగిందంటే నాకు అన్యాయం జరిగింది నా ఒక్కరికే అనడం లే ఎస్సీలు ముప్పై మూడు వేల ఓట్లు ఉన్నారు మరి ఏ ఒక్కరికి ఒక నామినేటెడ్ పదవి ఇచ్చినాడా బీసీలకు ఇచ్చినా బీసీలకు ఏం చేసినాడా వచ్చిన పదవు వాళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పి వేరే ఇస్తానాడు నామినేటెడ్ పోస్టులో కనికిమాన్ల పోస్టులు ఇప్పించినాడు మరి మా ఎస్సీలకు అన్యాయం జరిగింది మా రిజర్వేషన్ అనుభవిస్తున్నారు మరి మాకేం న్యాయం జరిగింది మీరు కూడా గ్రహించాల పత్రికా సోదరులు చెప్పాలా ఒకప్పుడు ఎనభై తొమ్మిది అంతకుముందు అంటే బినామీలు నడిచినాయి ఇప్పుడు బినామీ ప్రభుత్వం నడపాలన్నా బినామీ వ్యవస్థలు నడపాలన్న భయపడాల ఒక ఎమ్మెల్యే వాళ్ళే దాన్ని ఇది వ్యవస్థ ఎట్లా నడుస్తుంది అని కాపాడాల్సిన ఎమ్మెల్యే వ్యక్తే మరి బినామీలు పెట్టి పరిపాలన చేస్తే ఏం చేయాలా ఎట్లుంటారు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కరెక్టనా మీరు చెప్పండి ఎక్కడైనా తమకు అధికారాలు ఒక సర్పంచ్ కానీ ఎంపీటీసీలకు కానీ రాజ్యాంగ బద్దంగా ఎలక్టెడ్ అయినటువంటి వాళ్ళకి ఎవరికి న్యాయం జరుగుతుంది ఆ న్యాయం జరగలేదు కాబట్టి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి తెలుగుదేశం పార్టీలో న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు నేను ఈ సురేష్ అన్న అధ్యక్షతన మరి ముక్తారన్న వీళ్ళందరూ మాకు తెలిసిన వాళ్ళు కాబట్టి వీళ్ళందరూ నీకు న్యాయం జరుగుతుంది భాస్కర్ అంటే వీళ్ళతో నేను ప్రయాణం చేసేదానికి సిద్ధమయ్యే వచ్చినానన్న అది విషయంగా మీరు ఏమన్నా ఉంటే అడగండి చెప్తాను నా భార్య ఎంపీటీసీ పైడాల రామరాజుల ప్రభావతి ఆమె కూడా సభ్యత్వానికి రాజీనామా చేసి వచ్చినాము వైఎస్ఆర్ జెండాను మోసినాం ఇన్నాళ్ళు కానీ ఆ బరువు ఎక్కువైంది ఎవరి వల్ల ఎమ్మెల్యే వల్ల అరాచకాల వల్ల ఆయన గెలిచే పరిస్థితి లేదు ప్రజలకు సాయం చేసే పరిస్థితిలో అతను లేడు అందుబాటులో లేడు కాబట్టి ఇంక మేము మా దారిలో చూడాలా ప్రజలకు సేవ సేవ చేయాలంటే రాజకీయాలు ఉన్న సేవ చేయాలంటే మేము చెప్పినట్టు గ్రామాల్లో అందుకు జరుగుతూనే మాకు విలువ ఉంటుంది అంటే తెలుగుదేశం ప్రభుత్వం రామారావు వచ్చిన తర్వాత బాగా మంచి కార్యక్రమాలు చేసినాడు మీ అందరికి తెలిసిందే అప్పుడు మళ్ళీ చంద్రబాబు తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆయన మంచి కార్యక్రమాలు చేసినాడు అంతకన్నా మంచిగా చేస్తాడేమో జగన్మోహన్ రెడ్డి అని రాజశేఖర రెడ్డి బిడ్డని నమ్మినాం కాబట్టి ఏం లేదు ఎక్కడ ఎమ్మెల్యేలు వాళ్ళ స్వార్థం వాళ్ళు వేరే చూస్తున్నారు కాబట్టి లేదు తెలుగుదేశం ప్రభుత్వం అనేది ఒక అడ్మినిస్ట్రేషన్ చేస్తాడు కాబట్టి చంద్రబాబు నాయుడు అందరికీ బీసీలకు ఎస్సీలకు అందరికీ సమన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే నేను మరి సురేష్ అన్న గారి ఆధ్వర్యంలో వారితో నడిచేదానికి తెలుగుదేశం పార్టీ విజయానికి జెండా ఎత్తుకొని పోరాటం చేసేదానికి నేను ఎల్లవేళలా అన్నకు అందుబాటులో ఉంటానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను